నమస్తే, welcome to our channel. TTD chairman BR Naidu గారు తిరుమల తొక్కిసల ఘటన పైన అయితే కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి దీని వెనకాల కుట్ర కోణం ఉందని చెప్పి ఆయన అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇటీవల Bhumana Karunakar Reddy చేసినటువంటి వ్యాఖ్యలపైన కూడా ఆయన స్పందిస్తూ ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వారిపై అయితే కఠిన చర్యలు తప్పవని ఆయన అంటున్నారు. మొత్తానికి దీనిపైన విశ్లేషించడానికి అయితే మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, ఇటీవల Bhumana Karunakar Reddy గారు చేసినటువంటి వ్యాఖ్యలు అందరికీ తెలిసిందే. మరి దానిపైన స్పందిస్తూ br naidu గారు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవని, చట్టపరంగా మేము ముందుకు వెళ్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా తిరుమల తొక్కిసలాట ఘటన ఏదైతే జరిగిందో దాని వెనుక కూడా కుట్ర కోణం ఉందని చెప్పి ఆయన అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏమంటారు సార్, మీరేమంటారు?
తొక్కిసలాటకు సంబంధించి కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఇప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్న br naidu గారు స్పందించడం జరిగింది. ఇందులో కుట్రకోణం ఉంది అనేది చెప్పడం జరిగింది. అసలు ఈ తిరుపతి తిరుమల దేవస్థానానికి ఒక అన్యమతస్తుని చైర్మన్గా పెట్టడమే తప్పు. 2019 నుంచి 24 మధ్యకాలంలో చూసుకున్నట్టయితే దాదాపు అనేక విమర్శలను ఎదుర్కోవడం జరిగింది. టీటీడీలో చాలా లడ్డు వ్యవహారం కానీ, మిగతా వ్యవహారాలు కానీ, అన్యమత ప్రచారం కానీ దీనికి సంబంధించి దీనికి కారణం ఏంటంటే క్రిస్టియన్ మతస్థుడిగా గుర్తింపు పొందిన కరుణాకర్ రెడ్డి దానికి టీటీడీకి చైర్మన్గా ఉండడం జరిగింది. అంటే ముఖ్యంగా ఇలాంటి విషయాల్లో ప్రభుత్వాలు చాలా జాగ్రత్తగా వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే మతపరమైన విషయాలకు సంబంధించి వేరే మతస్థుల్ని దానికి చైర్మన్ లాగానో లేకపోతే సభ్యులుగా నియమించినట్టయితే వారికి ఆ సాంప్రదాయం పట్ల వాళ్ళకు భక్తి బాగుండదు, దాని పట్ల విశ్వాసం ఉండదు. కాబట్టి అక్కడ చేసిన పొరపాటు వల్ల చాలా విమర్శలను ఎదుర్కోవడం జరిగింది. దాని మూలంగా ప్రతిష్ట కూడా దిగజారడం జరిగింది. tirumala tirupati లడ్డు స్కామ్కి సంబంధించి, కల్తీ లడ్డుకు సంబంధించి, అలాగే అక్కడ ప్రసాదాలకు సంబంధించి చాలా విషయాలు ఆరోపణలు వైసీపీ ప్రభుత్వం ఎదుర్కోవడం జరిగింది. ఈ పరిస్థితిలో ఇప్పుడు కరుణాకర్ రెడ్డి క్రిస్టియన్ మతస్థుడు కాదని చాలా సందర్భాల్లో చెప్పండి, నేను హిందూ మతాన్ని పాటిస్తాను ఇంట్లో అని చెప్పినప్పటికీ ఇప్పుడు br naidu చెప్తున్నది ఏంటంటే నువ్వు హిందూ మతాన్ని పాటించినట్టయితే నీ కూతురు వివాహం ఏ పద్ధతిలో చేశావని ప్రశ్నించడం జరుగుతుంది. అంటే ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి దిగిపోయిన తర్వాత వ్యాఖ్యలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. మనకు తిరుమల తిరుపతికి సంబంధించి గోవులకు సంబంధించిన తొక్కిసలాటకు సంబంధించి అసలు కల్తీ తీసుకోవడం జరిగింది. వాటికి ధాన్యం తీసుకోవడంలోనే, దానికి ఫుడ్ తీసుకోవడంలోనే కల్తీ 1600 కోట్ల స్కామ్కి సంబంధించి జరిగిందని చెప్పేసి ఇప్పుడు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో br naidu గారి స్పందన చూసినట్టయితే గతంలో దాని కుట్రకోణం ఉంది, కుట్రకోణం వల్లనే అవి కొన్ని వృద్ధాప్యంలో చనిపోవడం జరిగింది, కొంత ఫుడ్ పాయిజన్తో చనిపోవడం జరిగింది. వీటన్నిటిపై ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. అసలు Bhumana Karunakar Reddy మీదే కేసు పెట్టాల్సిన అవసరం ఉందని తేల్చి చెప్పడం జరిగింది. మరొక మాట కూడా చెప్పడం జరిగింది. మీరు రాజకీయ పార్టీలుగా మీరు విమర్శలు చేసుకోండి, కానీ టీటీడీతో రాజకీయాలకు రావడం ఎంతవరకు సమంజసం? టీటీడీ మాజీ చైర్మన్గా పనిచేసిన వ్యక్తి, వైసీపీ నాయకుడుగా ఉన్న వ్యక్తి, టీడీపీ వైసీపీల మధ్య వైరుధ్యాలు ఉంటాయి, రాజకీయ విభేదాలు ఉంటాయి. కానీ తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించిన దాని మీద రాజకీయ విమర్శలు చేయడం తగదని చెప్పడం జరిగింది. చూడాలంటే దీని మీద ఎంక్వైరీ ఏ విధంగా కొనసాగుతుంది, ఆ కుట్ర కోణం ఏ విధంగా బయటకు తీసుకొస్తారనేది కూడా వేచి చూడాల్సిన అంశంగా నాకు కనిపిస్తుంది.
ఎందుకని ఎప్పుడు కూడా వైసీపీ వాళ్ళందరూ కూడా టీటీడీ పైన అసత్య ప్రచారాలు చేయడానికి పూనుకుంటారు సార్?
అంటే టీటీడీ పైన అసత్య ప్రచారాలు చేయడానికి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందడానికి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరు చెప్పినా చెప్పకపోయినా, నమ్మినా నమ్మకపోయినా జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ మతాన్ని పాటిస్తూ ఉంటారు. వాళ్ళ తాతకాలం నుంచి పాటిస్తూ ఉంటారు, తను కూడా పాటిస్తున్నాడు. అది కొంతవరకు కింద ఉన్న నాయకులు ఏం చేస్తూ ఉంటారంటే నాయకుడిని మెప్పు పొందడానికి అతను ఏ డైరెక్షన్స్ వెళ్తే ఆ డైరెక్షన్లో వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు. నీ మతాన్ని నువ్వు గౌరవించు, లేదంటే గౌరవానికి ప్రమోషన్ చేసుకో, కానీ ఇతర మతాలపై దుష్ప్రచారం చేయడం, మనం గతంలో చూసుకున్నట్లయితే ఆరోపణలు కూడా ఎదుర్కోవడం జరిగింది. మత మార్పిడులు కూడా చేస్తున్నారు, క్రిస్టియన్లోకి హిందువులను మారుస్తున్నారు అనే ఆరోపణల నేపథ్యంలో కొండపైన కూడా ఇలాంటి వ్యక్తులు వచ్చి మత మార్పిడులు ప్రోత్సహిస్తున్నారని చెప్పడం జరిగింది. ఇలాంటి పరిస్థితిలో ఇప్పుడు టీటీడీ మెంబర్గా ఉన్న భానుప్రకాష్ రెడ్డి, అతను బీజేపీ లీడరు, అతను కూడా విమర్శలు చేయడం చాలా సందర్భాల్లో పైన అప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో వైసీపీ మీద చాలా విమర్శలు చేయడం జరిగింది. అన్యమత సంబంధించి వాళ్ళు మత మార్పిడులు ప్రోత్సహిస్తున్నారు, కొండపై కూడా ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారు అని చెప్పడం జరిగింది. అంటే అదే మనకు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి రాజు లాంటి వ్యక్తి కాబట్టి అన్ని మతాలను గౌరవించాలి, దాంతో పాటుగా విమర్శలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే తను క్రిస్టియన్ అయినప్పటికీ హిందువులు లేరంటే హిందువులు ఉన్నప్పటికీ మిగతా మతాలను ఏ విధంగా గౌరవిస్తున్నారో చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హిందూ మతంలో ఉన్నప్పటికీ ముస్లిమ్స్లో పండుగలకు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, అలాగే క్రిస్టియన్స్ వాటికి ఎలా వ్యవహరిస్తున్నారు, వాళ్ళతో ఏ విధంగా సయోధ్యగా ఉంటున్నారు, వాళ్ళను మత మార్పిడి చేయించే వాళ్ళను ముస్లింలను కానీ క్రిస్టియన్లను కానీ హిందువులకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా, వీళ్ళే ఎందుకు చేస్తున్నారు అంటే ఇవి వచ్చినప్పుడు ఘర్షణ వాతావరణం నెలకొంటున్న సమయం ఉంటుంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో ముఖ్యమంత్రి అంటే ముఖ్యమైన అధికారంలో ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా కూడా అందరి పట్ల సమన్యాయంగా వ్యవహరించాల్సి ఉంటుంది. అది లేనట్టయితే ఏమైందంటే కింది స్థాయిలో ఉండే నాయకులు ఏం చేస్తున్నారంటే పై స్థాయిలో ఉండే నాయకుల మెప్పు కోసం ఇలాంటి పనులు చేస్తుంటారు. ఆ క్రమంలో చాలా ఈ విషయంలో చాలా రాజకీయ విమర్శలను అయితే ఎదుర్కోవడం జరిగింది వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.